Hi guys, welcome back to our channel Mounika Bangalore. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాప Birthdayకి మేము ఏమేమి shopping చేసామో, ఏ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాం అనేది ఛానల్లో పెట్టాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ప్లీజ్. మా పాప Birthdayకి అయితే మార్నింగ్ ఇంకా స్కూల్లో కూడా సెలబ్రేట్ చేసుకుంటుంది కదా, సో రెడ్ కలర్ Dress అయితే తీసుకున్నాము. ప్రీవియస్ ఇది ఎప్పుడో తీసుకున్న Dress, but ఈరోజు తను వేసుకునింది. ఇంకా అన్నీ మ్యాచింగ్ రెడ్ కలర్ షూస్ కూడా మొన్న ఫీట్ ఫ్యాషన్లో తీసుకున్నాను. ఇంకా పాప రెడీ అయిపోయి కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంది. ఇంకా పాపం ఎర్లీ మార్నింగే లేసేసింది. ఫ్రెష్ అప్ అయ్యాకైతే దేవునికి అయితే దండం పెట్టుకునింది. ఇంకా కొన్ని ఫొటోస్ తీసుకున్నాం మేమైతే. ఇంకా Birthday రోజు కాబట్టి ఎర్లీగా లేసేసి అయితే రెడీ అయిపోయింది. స్కూల్కి వెళ్తుంది పాప ఈరోజు. ఇంకా వాళ్ళ క్లాస్ టీచర్ది కూడా ఇదే రోజు Birthday. ఇంకా ఫైనల్గా అయితే కేక్స్ కూడా సెండ్ చేయాలి కదా. క్రీమ్ కేక్స్ అయితే స్కూల్కి అలా ఉండవు, నార్మల్ కేక్సే సెండ్ చేయాలి. అందుకే స్పాంజీ కేక్ హోమ్ మేడే తీసుకున్నాను. క్రీమ్ కేక్స్ సెండ్ చేస్తే కొంత పిల్లలకి పడదు కదా, సో అందుకే ఎగ్లెస్ క్రీమ్లెస్ కేకే సెండ్ చేయమంటారు. సో అందుకే మేము ఇవి తీసుకున్నాము. ఇంకా పాప అయితే రెడీ అయ్యి స్కూల్కి వెళ్తుంది. ఎంత హ్యాపీగా వెళ్ళిందో పాప ఈరోజు. ఈరోజు వాళ్ళ క్లాస్ టీచర్ Birthday కూడా. సో ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాకైతే నేను యాజ్ యూజువల్ రొటీన్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగ్ పూజ చేసుకున్నాను. 4:30కి లేసి పాపకి లంచ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా మాప్ చేసుకొని పిల్లల్ని అయితే 7 o'clockకి అలా రెడీ చేశాను. హెడ్ బాత్ చేపిస్తేసరికి లేట్ అయిపోయింది. ఇంకా నేనైతే ఈ Dress వేసుకొని, ఈ Dress అయితే నేను ఇన్స్టా పేజీలో తీసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నేను ఫైనల్గా అయితే రెడీ అయిపోయాను. మా హస్బెండ్ కూడా రెడీ అవుతున్నారు. టెంపుల్కి వెళ్ళాలి. ఈవినింగ్ కుదరదు కదా టెంపుల్కి వెళ్ళడానికి, అందరూ ఫ్రెండ్స్ వస్తారు కాబట్టి డెకరేషన్ చేసుకోవాలి, లేట్ అయిపోద్ది, ఆఫీస్ ఉంది కాబట్టి. ఇంకా మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా మేము టెంపుల్కి వెళ్ళాము. ఆంజనేయ స్వామి టెంపుల్ ట్యూస్డే కాబట్టి ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా బాగా చేస్తారనేసి అయితే ఈ టెంపుల్కి వచ్చాము. చాలా బాగుంటుంది టెంపుల్. మేము వెళ్ళేసరికి 10 o'clock అయిపోయింది. ఆల్మోస్ట్ 11, 11:30 కల్లా క్లోజ్ చేస్తారు టెంపుల్స్ అయితే. ఇక్కడ ముందు వినాయకుడు ఉన్నాడు, చాలా బాగుంది కదా. నాకైతే దర్శనం అయితే చాలా బాగా అనిపించింది. ఇక్కడ మా ఇంట్లో అయితే అందరూ ఆంజనేయ స్వామి భక్తులే. సో అందుకనే ట్యూస్డే కాబట్టి ఇంకా వెళ్ళిపోయాము. మాకు ఇదివరకు మేము ఉన్న ఏరియాలో అయితే రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళం ఆంజనేయ స్వామి టెంపుల్కి. ఇక్కడ కొంచెం దూరం ఉండేసరికి వెళ్ళట్లేదు. ఇంకా ఇక్కడ నవగ్రహాలు చాలా బాగున్నాయి కదా. మొన్న నాగుల పంచమికి అయితే బాగా సెలబ్రేట్ చేశారు టెంపుల్లో. ఇంకా మా పాప Birthday అనేసి కూడా మేము కొంచెం డబ్బులు ఇచ్చాము అన్నభోజనం పెట్టమని. సో 19th రోజు అయితే కలెక్ట్ చేసి అందరూ ఇచ్చినవి కలెక్ట్ చేసి ఆ రోజు అయితే పెడతారు. సత్యనారాయణ వ్రతం చేసి ఇంకా ఆ రోజైతే అన్నదానం చేస్తారు. రెగ్యులర్గా పిలుస్తారు, బట్ నేను ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా ఈసారైనా వెళ్ళడానికి ట్రై చేయాలి. బట్ అదే రోజు రాఖీ వస్తుంది కదా, చూడాలి. ఇంకా కొబ్బరికాయలు అవన్నీ తీసి పక్కన పెట్టాను. నాకైతే ఫ్లవర్స్ ఇచ్చారు, చాలా బాగున్నాయి ఆ ఫ్లవర్స్. ఇంకా మా పాప 12 o'clockకి స్కూల్ నుండి వచ్చేసింది. ఇంకా ఏమో ఏమో రాసేసి డ్రాయింగ్ వేసి హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని చెప్తుంది. ఇంకా మా పాపకి రేపు ట్రై కలర్ Dress. పాపని స్కూల్ నుండి వచ్చేటప్పుడే వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చుకున్నాను. వచ్చే గెస్ట్లు అందరూ వెజిటేరియన్సే, ఒక మేమే శ్రావణంలో నాన్ వెజ్ తింటాము. ఇంకా మా పాప Birthdayకి ఏమేమి shopping చేసామో కూడా చూపిస్తున్నాను. క్యాప్స్ తీసుకున్నాము కొన్ని, ఎందుకంటే అందరూ చిల్డ్రన్స్ క్యాప్ కావాలని అడుగుతారు కదా, సో అందుకని కొన్ని క్యాప్స్ తీసుకున్నాము. ఇంకా బెలూన్స్ కొట్టడానికి ఇంకా చాలా ఐటమ్స్ అయితే తీసుకున్నాము. Balloons, plates and different type of ఇది డెకరేషన్ది తీసుకున్నాము. ఇలా వస్తుందంట బెలూన్స్, హ్యాపీ బర్త్డే అనేసి అయితే ఈ థీమ్ ఇది తీసుకున్నాము. ఇంకా కొన్ని స్పూన్స్, స్టిక్కర్స్, అసలు ఎన్ని తీసుకోవాల్సి వస్తుందో బర్త్డే అయితే. ఇంకా అపార్ట్మెంట్లో అయితే ఎక్కువగా ఇంకా వచ్చిన గెస్ట్ తినడానికి అయితే ప్లేట్స్ తీసుకున్నాము. ఇవి చాలా బాగుంటాయి ఈ ప్లేట్స్ అయితే యూస్ చేయడానికి. ఇవి క్యాండిల్స్ డిఫరెంట్గా ఉన్నాయి అనేసి అయితే తీసుకున్నాను క్యాండిల్స్, బట్ ఎక్కువ రేటే పడింది. ఇది ఏమో గమ్ బెలూన్స్ కోసము, అండ్ చాక్లెట్స్, బిస్కెట్స్, ఇంకా చిప్స్ అవన్నీ తీసుకున్నాము. ఇంకా చిప్స్ ఆర్డర్ ఇచ్చాము కానీ ఇంకా రాలేదు. ఇంకా ఈ చాక్లెట్స్ అయితే రెండు అయితే నేను డిమార్ట్లో తీసుకొచ్చాను మొన్న. అండ్ ఇంకా టిష్యూస్ అయితే మెయిన్ ఇంపార్టెంట్, స్పూన్స్, పిల్లలు కేక్ తినడానికి స్పూన్ కావాలి కదా. ఇంకా మా పిల్లలకి డ్రెస్సెస్ కూడా తీసుకున్నాము. ఇద్దరికి సేమ్ తీసుకున్నామా డిఫరెంట్గా తీసుకున్నామో చూడండి వీడియో ఎండ్ వరకు అయితే. ఇంకా మా పిల్లలకి అసలు అనుకోకుండా షాప్కి వెళ్ళాము. డ్రెస్సెస్ అయితే ఉంది, హాఫ్ సారీ వేద్దాం అనుకున్నాను నేను, హాఫ్ సారీ కూడా స్టిచ్చింగ్ చేయించాను. బట్ ఇంకా మా హస్బెండ్ షాప్కి వెళ్ళాక డ్రెస్ తీసుకుందాము హాఫ్ సారీ ఎందుకనేసి అయితే ఇంకా అక్కడ మాకు ఈ డ్రెస్సెస్ అయితే నచ్చినాయి. అసలు మా పాపకి ట్రై కలర్ డ్రెస్ అని అయితే షాప్కి వెళ్ళాము. సో అక్కడ ఈ డ్రెస్సెస్ చూసేవరకు మా హస్బెండ్కి నచ్చితే ఇంక ఇద్దరికి తీసేసుకున్నాడు. రేటు కూడా రీజనబుల్ అనిపించింది. సో డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. ఇంకా డ్రెస్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. నేను ఎక్కువగా స్టిచ్చింగ్ డ్రెస్సెస్ యూజ్ చేస్తాను. నా నార్మల్గా ఎక్కువగా పార్టీ వేర్ డ్రెస్సెస్ ఎక్కువగా తీసుకున్నాను, ఎందుకంటే అవి ఎక్కువ లైఫ్ టైం అనిపించదు నాకు. ఒక 2-3 టైమ్స్ వేయంగానే పాడైపోతాయి. అదే డ్రెస్ మనం స్టిచ్చింగ్ చేస్తే అయితే చాలా డేస్ వస్తాయి. సో అందుకనేసి అయితే ఎక్కువగా నేను స్టిచ్చింగ్కే ప్రిఫరెన్స్ ఇస్తాను. బట్ ఈసారి మాత్రం మేము పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము, చాలా బాగా నచ్చినాయి. ఇద్దరికి తీసుకొచ్చినాక చిన్న పాప తీసుకునింది first one, second one green మాత్రము పెద్ద పాప తీసుకునింది. డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. క్లాత్ అయితే చాలా సాఫ్టీగా ఉన్నది, అసలు ఇచ్చింగ్ రాకుండా కూడా చాలా బాగుంది. డిజైన్ అయినా కూడా సింపుల్గా లుకింగ్ వైజ్ అయితే చాలా బాగా నచ్చినాయి డ్రెస్సెస్ నాకు. నాకు జనరల్గా అయితే పార్టీ వేర్ అంత త్వరగా నచ్చవు, చాలా షాప్స్ తిప్పి తిప్పి కొనిపిస్తాను మా హస్బెండ్ని. బట్ ఈసారి లక్కీగా మాత్రము ఈజీగా కొనేసాము. నార్మల్గా పోయి షాపింగ్ చేసుకొని వచ్చాము. మనం అనుకోని షాపింగ్ పోతే మాత్రం ఏవీ నచ్చవు. ఇదేమో happy birthday theme, different different పిక్చర్స్తో మాత్రం వచ్చింది హ్యాపీ బర్త్డే థీమ్ అని అయితే. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ తీసుకొచ్చాం కానీ పెట్టడానికి టైం ఉంటుందో లేదో చూడాలి, ఎందుకంటే కొన్ని కొన్ని మిస్ అయిపోతాయి. ఇలా ఉంటుంది థీమ్ చేసి హ్యాపీ బర్త్డేది. ఇంకా ఫైనల్గా అయితే అన్నీ ఒకే దగ్గర పెట్టుకోవాలి. మళ్ళీ డెకరేషన్ చేసేటప్పుడు మాత్రం కష్టమైంది. ఇంకా ఇద్దరు చిన్నపిల్లలు కాబట్టి అవన్నీ తీసి పడేస్తారు కాబట్టి నేను అన్నీ ఒకే దగ్గర ప్రాపర్గా పెట్టుకున్నా. నేను ఎంత పెట్టుకున్నా కూడా మా పిల్లలు ఈ టబ్లో వేసి పెట్టుకున్నాను, నేను ఎంత పెట్టుకున్నా మా పిల్లలు అన్నీ పడేస్తారు. ఇంకా పిల్లల కోసం అయితే మజా తీసుకొచ్చాము, పెద్దవాళ్ళకి స్ప్రైట్, థమ్స్అప్ తీసుకొచ్చాము బాటిల్స్. ఇక్కడ నేను కుకింగ్ కూడా స్టార్ట్ చేశాను, సాంబారు అండ్ పప్పు. అందరూ వెజిటేరియనే కాబట్టి ఇంకా వెజ్లో ఒక 4-5 ఐటమ్స్ అయితే చేశాను. కానీ మీకు వెజ్ చేయడం ఇష్టమా నాన్ వెజ్ చేయడమా ఇష్టమో కామెంట్ చేయండి. నాన్ వెజ్ అయితే ఈజీగా అయిపోద్ది కదా, వెజ్ అయితే కొంచెం కష్టము.
ఇక్కడైతే ఇది హ్యాపీ బర్త్డే థీమ్ అని ఇందాక చూపించాను కదా, చాలా కాస్ట్లీ పడింది. బట్ అందులో వాళ్ళు ఒకటి స్ట్రా లాగా ఇస్తారు కదా, సో అది ఇవ్వలేదు. ఎలా చేయాలి ఎలా చేయాలని థింక్ చేస్తూ ఉంటే మజాకు వచ్చినవి ఉంటాయి కదా స్ట్రాస్, దాంతో పెట్టి ట్రై చేస్తే వస్తుందా లేదా అని అయితే ట్రై చేశాను. ఫైనల్గా అయితే సక్సెస్ అయిపోయింది. లేదంటే మళ్ళీ షాపుకి పోయి తీసుకొచ్చేంత ఓపిక నాకైతే లేదు. సో అందుకే ఒకసారి ట్రై చేసి చూశాను. ఫైనల్గా అయితే వచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఎందుకంటే మళ్ళీ అది ఎక్కడికి పోయి తీసుకొచ్చేది, మళ్ళీ ఆ సింగిల్గా కూడా దొరకదు కదా మనకి. మళ్ళీ ఆ స్ట్రా కావాలంటే అది ఫుల్ సెట్ తీసుకోవాలి. ఫుల్ సెట్ పెట్టాలంటే చాలా ఎక్కువ కాస్ట్. సో ఒకసారి ఇలా ట్రై చేద్దామని అయితే ట్రై చేశాను. లక్కీగా అయితే అయిపోయింది. కానీ చాలా కష్టమైంది. నాకైతే చంపలన్నీ నొప్పి వచ్చినాయి. దాన్ని చాలా బిగబట్టుకొని ఊస్తే అప్పుడు ఫైనల్గా అయితే ఇలా వచ్చేసింది. ఇంకా ఈ స్ట్రాతో అయితే సక్సెస్ అయిపోయాను ఈరోజు. ఇదే చాలా హ్యాపీనెస్ ఇచ్చేసింది నాకు. ఇంకా ఒక పక్క వంట, ఒక పక్క డెకరేషన్కి రెడీ చేసుకుంటూ ఉన్నాము. 4:30 నుండి కుకింగ్ అయితే ఇంకా అయిపోయింది ఆల్మోస్ట్. సో ఇంకా మా హస్బెండ్ నేను ఇద్దరము ఆఫీస్కి వెళ్ళేసి వచ్చారు. హస్బెండ్ హాఫ్ డే లీవ్ పెట్టేసి 4 o'clock అలా వచ్చారు. ఇంకా వచ్చినాక లంచ్ చేసేసి అయితే డెకరేషన్ స్టార్ట్ చేసాము. ఫైనల్గా అయితే అన్ని బెలూన్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా నా హ్యాపీనెస్సే వేరు, అన్నీ అయిపోయినాయి అనేసి అయితే ఇంకా ఇది చూడండి బెడ్రూమ్లో అన్నీ పెట్టుకున్నాం. పిల్లల్ని కిందకు పంపించేసి పిల్లల ఫ్రెండ్స్ వస్తే ఆడుకోవడానికి వెళ్ళి అలాగే ఇన్వైట్ చేసి వస్తామని వెళ్ళారు. సో అందుకే అన్నీ ఒక చిల్డ్రన్ బెడ్రూమ్లో వేసుకొని పెట్టుకున్నాము. చేసేటప్పుడు ఈజీగా అయింది కదా. అందరూ మా పాపకైతే విష్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.